Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Opening remarks ఇవ్వవలసిందిగా the lady in power, our honourable collector, district magistrate Shrimati Tamim Ansariya గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈరోజు ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పీసీపల్లి మండలంలోని దివాకరపురం గ్రామంలో జరుగుతున్న కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవ రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి, I T, electronics and communication, real time governance శాఖల మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి ప్రకాశం జిల్లా తరపున హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమానికి అతిథులుగా విచేసిన గౌరవ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, గౌరవ రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలశ్రీ బాల వీరాంజనేయ స్వామి గారికి, గౌరవ ప్రభుత్వ విప్ మరియు శాసన మండలి సభ్యులు శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారికి, Honourable Chief Secretary to Government Shri K Vijayanand I A S గారికి, గౌరవ స్థానిక శాసన సభ్యులు శ్రీ డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారికి మరియు శాసన మండలి సభ్యులకి, ఇతర శాసన సభ్యులకు, ఇతర కార్పొరేషన్ చైర్మన్లకు, ట్రాన్స్కో మరియు నెడ్క్యాప్ అధికారులకు, ప్రజా ప్రతినిధులకు, Reliance Industries Limited director Shri P M S Prasad గారికి, mentor for Reliance Industries Limited Shri P V L Madhavarao గారికి మరియు Reliance Bio Energy Business C E O Shri Harindra K Tripathi గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలందరికీ నా స్వాగతం మరియు నమస్కారములు.
ప్రకాశం జిల్లా పద్నాలుగు వేల మూడు వందల ఇరవై మూడు చదరపు కిలోమీటర్స్ విస్తీర్ణంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంది. ఈ జిల్లాలో ఇరవై రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఇరవై ఆరు మంది జనాభా కలిగి ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల యాభై మంది రైతులతో వ్యవసాయ ఆధారిత జిల్లాగా ఉంది. ఈ జిల్లాలో ఒక్క లక్ష పదహారు వేల హెక్టర్స్ బీడు భూములు కలిగి ఉన్నాయి. అందులో కనిగిరి ప్రాంతంలో అత్యధిక భూములు కలిగి ఉన్నాయి. పారిశ్రామిక మరియు ఆర్థిక రంగాలలో వెనకబడిన ప్రకాశం జిల్లాలో అనేక పరిశ్రమల ఏర్పాటు చేయడానికి ఉత్తమ అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం ఏపీ నెట్కాప్ ద్వారా రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారికి జిల్లాలో ఐదు మండలాలలో పీసీపల్లి, కేకేమిట్ల, కురిచేడు, తర్లుపాడు, కొమరోలు మొత్తం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు ఏకర్స్ ల్యాండ్ను నాలుగు సిబిజీ ప్లాంట్స్ నిర్మించడానికి కేటాయించడం జరిగింది. సుమారు ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడితో నాలుగు సిబిజీ ప్లాంట్స్ ద్వారా ప్రతిరోజు ఎనభై మెట్రిక్ సిబిజీ గ్యాస్ ఉత్పత్తి ప్రారంభం కాగా, రానున్న ఐదు సంవత్సరంలో ప్రతిరోజు వంద మెట్రిక్ టన్స్ ఉత్పత్తికి చేరుకుంటుంది. జిల్లాలో ఈ ప్రాజెక్ట్ వలన సుమారుగా రెండు వేల మందికి ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కల్పించడం జరుగుతున్నది. ఎన్నో కుటుంబాలకు ఉపాధి సౌకర్యం కలుగుతుంది. దీని వలన ఇండస్ట్రియల్ గ్రోత్కి దోహదపడుతూ జిల్లా జీడిపిని పెంచడంలో ఉపయోగపడుతుంది. ఈ ప్లాంట్స్ ద్వారా ప్రకాశం జిల్లాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెన్యూవబుల్ ఎనర్జీ హబ్గా అభివృద్ధి చేయడానికి మొదటి అడుగు వేస్తుంది. మన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో శ్రద్ధతో ప్రకాశం జిల్లా అభివృద్ధిని, కీర్తిని పెంచడానికి, మన జిల్లా రైతాంగ శ్రామికులకు ఆర్థిక అభివృద్ధి కల్పించడానికి, వలసలు నివారించి ఉపాధి సౌకర్యం పెంచడానికి రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారిని భాగస్వామ్యం చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా మన జిల్లాలో ఇంటగ్రేటెడ్ ప్లాంట్ను ఏర్పాటు చేసినందుకు జిల్లా ప్రజానికం తరపున, జిల్లా అధికార యంత్రాంగం తరపున అందరికీ హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ మరొకసారి స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.